వైకాపా అరాచకాలకు ఆ పార్టీ కార్యాలయాల అక్రమ కట్టడాలే నిదర్శనమని ఎమ్మెల్యే అతిథి విజయలక్ష్మి గజపతిరాజు విమర్శించారు. విజయనగరంలో నిర్మాణంలో ఉన్న వైకాపా కార్యాలయ భవనాన్ని ఆమె పరిశీలించారు. ప్రతి చిన్నదానికి హడావిడి చేసే వైకాపా నాయకులు పార్టీ కార్యాలయ భవనాలను మాత్రం అత్యంత గోప్యంగా చేపట్టారన్నారు. ఈ అక్రమాల్లో రెవెన్యూ అధికారుల పాత్ర ఉందని, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదలమని ఎమ్మెల్యే హెచ్చరించారు.
వైసీపీ వాళ్ళు ఎప్పుడైతే ఏది చేసినా కూడా వాళ్ళు చాలా షో వర్క్ చేసేస్తారు. అయితే వాళ్ళు చెయ్యని పనుల మీద కూడా ఎన్నో కొబ్బరికాయలు కొట్టి దాని మీద ఆ రోడ్ల మీద పైకి కిందకి నడిచి మేము చేసాము, మేము చేసాము, ఆహా ఓహో అని చెప్పుకున్నారు. అయితే ఈ పార్టీ ఆఫీస్ మాత్రం వాళ్ళు కట్టినప్పుడు ఎంతో సీక్రెట్గా ఉంచారనమాట. వాళ్ళు చెయ్యని రోడ్డు కూడా వాళ్ళు మేము చేసామని చేసుకొని ఇన్ని కొబ్బరికాయలు కొట్టేస్తారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఇది చేసింది చూపెట్టకుండా ఒక సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. అయితే ఇక్కడ మనం చూస్తుంటే ఇది ఒక అక్రమ ఇది అని మనకు తెలుస్తుంది. అయితే న్యాచురల్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అందరికీ తెలిసిన విషయమే, ల్యాండ్ దందా, ల్యాండ్ ఆక్యుపేషన్, కట్టడంలో అక్రమాలు, అన్ని విధాల అక్రమాలు వాళ్ళు నంబర్ 1. ఈ పార్టీ ఆఫీస్ కూడా ఆ విధంగానే వాళ్ళు చేశారు. ఏ డిపార్ట్మెంట్ అయితే ఇక్కడ చూస్తుంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా కుప్పకూలిందనేది మనకు క్లారిటీగా అర్థమైపోయింది. అక్రమంగా కట్టడాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు అన్ని విధాలుగా కప్పిపుచ్చుకోవటానికి ట్రై చేశారు.